అమ్మ అది మనం ఏం చేయలేం.
ఇలా రావడం ఏంటి మంచిదని పంచదార ఏంటి?
అమ్మ పెళ్లి కూతురు, నీకు దిష్టి తగలకుండా చేతికేసుకో. అది ఇబ్బంది అయితే తీసేయి, ఇదైతే మన ఇష్టం, అది డ్రెస్ అయిపోతుంది.
దృష్టి లేదు.
ఇది మన ఇష్టం, ఎంత కావాల్సి అంత లేదు, అంతేనా అమ్మ?
అంతే.
అది వద్దులే, ఆ చెయ్యి. ఇక్కడ ఇది వీళ్ళ అమ్మకి ఆస్తి అనుకుంటున్నారు, ఇది బంగారు తల్లిది. నేను ఇవాళ మార్నింగ్ నేను what I thought in my mind మీకు సెల్లో చూపిస్తాను. ఒక చిన్ని పాప, అంటే ఇంత ఉండేది, నా ఒళ్ళు ఆడుకునేది. నేను చెప్పేది ఇప్పుడు 25 years క్రితం. తర్వాత నన్ను పలకరించింది, చాలా పద్ధతిగా నీట్గా తిలకం అది పెట్టుకుని. ఎవరు నాన్న అన్న, నేనండి సత్యనారాయణ గారి అమ్మాయిని. అసలు ఎంత నేను బంగారు తల్లి అని రాసుకుంటాను నా సెల్లో. ఇప్పుడు ఎక్కడో ఉంది, వేరే యూఎస్లోనే ఎక్కడో ఉంది. బంగారు తల్లి అంతే, ఇంక అంతకంటే నో వర్డ్స్. ఇప్పుడు దానికి అంత పాప, నేను అంటాను మీ అమ్మ ఇంత ఉండేదే అంటాను. నేను చూస్తే బంగారు తల్లి. ఇంకా నాకు ఇంకా అసలు అంటే అంత భక్తి అంటే చిన్నదే కదా, ఒక 7 ఏళ్ల పాప ఉన్న తల్లి అంటే చిన్నదే కదా, కానీ చాలా పద్ధతిగా, చాలా ఒబిడియంట్గా, చాలా భక్తిగా, బ్రాడ్ మెంటాలిటీతో. అదంతా ఎలా సాధ్యం అవుతుందంటే రిసీవింగ్ మెంటాలిటీ ఉంటే సాధ్యమవుతుంది. 80 ఏళ్ళు వచ్చినా కొందరికి ఏం సాధ్యం కాదు, కాఫీ కూడా వదలలేదు. కాబట్టి మన రిసీవింగ్, భగవంతుడు మన హృదయం తెరిస్తే ఆయన వేస్ చూపిస్తూ ఉంటాడు. రావణాసురుడు ఎందుకు చచ్చిపోయాడు, దుర్యోధనుడు ఎవరి వలన చచ్చిపోయాడు, ఈ క్వశ్చన్ అడిగాను. మీరు చెప్పండి ఆన్సర్.
ఏంటంటే
రావణాసురుడు ఎందుకు చచ్చిపోయాడు, దుర్యోధనుడు ఎవరి వలన చచ్చిపోయాడు? ఆన్సర్.
రావణాసురుడు సీతని ఎత్తుకురావడం వల్ల.
ఆయన పాపం ఆయనకి
ఉమ్,
అంతే కదండి, రాముడు చంపాడు అనేది కాదు
ఉమ్,
అది ఆయన అలా అదే
ఆన్సర్ కాదు, వాడి ఈగో చంపింది.
ఉమ్,
అంతే ఆయన పాపం.
ఈగో.
ఉమ్.
అంటే
రావణాసురుడి జ్ఞానం లేదా?
శివుడి భక్తుడు.
శివుడు భక్తుడు రాముడు భక్తుడు కాదు, జ్ఞానం ఉందా లేదా?
ఉంది.
ఉంది ఉంది.
జ్ఞానం ఉందనడానికి రుజువు ఏంటి?
<laughs>
అగర్వ సర్వమంగళ కళా కదంబ మంజరి రస ప్రవాహ మాధురి విజంబనా మధువ్రతం స్మరాంతకం భవాంతకం. ఏంటిది? ఎవరు రాశారు? ఎవరు రాశారు? రావణాసురుడు రాశాడు.
రాశి భక్తుడు.
అంటే విలన్స్ కూడా మంచి రైటర్స్ ఉన్నారు, విలన్స్ కూడా బోల్డంత సాహిత్య రస అభివేషణ ఉంది అంతే కదండి.
ఎస్ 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 అవును అవును, జ్ఞానం ఉంది ఆయనకి.
ఉమ్,
అలాంటి జ్ఞాని అయినప్పటికీ ఈగో వలన, అదే ఇంగ్లీషు తెలుగు అంతే.
అహం అహం అహం.
ఈ ఈగో అంటే అర్థం ఏంటి తెలుసా? E for Ishwara, go, Ishwara will go.
Go.
మీరు చూడండి, రావణాసురుడు ఫైట్ చేసినప్పుడు ఆ యుద్ధానికి రావణాసురుడు సపోర్ట్గా ఈశ్వరుడు రావాలిగా, శివుడు ఎందుకు రాలే?
ఉమ్.
వీడి దగ్గర ధర్మం లేదు.
లేదు.
నీకు అర్థమైందా?
ఉమ్.
కాబట్టి నువ్వు శివుడు భక్తుడువా, రాముడు భక్తుడువా, వెంకటేశ్వర స్వామి భక్తుడువా, యేసు భక్తుడువా, అల్లా భక్తుడు అవి కాదు. నీతి ఉందా లేదా? నీకు జాలి దయ ఉందా లేదా? కృతజ్ఞత ఉందా లేదా? నువ్వు ఎవరు భక్తుడు అయితే ఏమిటి, if you are not human.
Yes.
మొన్న నేను ఏదో ఒక ఛానల్లో ఛాలెంజ్ చేశా, బైబిల్ తండ్రి, ఖురాన్ తండ్రి, భగవద్గీత తీసుకొస్తా, ఈ మూడిట్లో హ్యుమానిటీకి ఏది వ్యతిరేకంగా ఉంటే ఆ పేజీలు చింపేద్దాం, లేదా కొట్టేద్దాం. ఇప్పుడు నేను ఉన్నా అండి కృష్ణ భక్తుడిని, మీరు రామ్ భక్తులు, ఆయన వెంకటేశ్వర భక్తులు, ఇంకొక ఆయన అల్లా భక్తులు, ఇంకొకళ్ళు ఎవరో జీసస్ భక్తులు. ప్రాబ్లం ఏం లేదు, ఎవరిష్టం వాళ్ళది అని మనం చెప్పగలం. వాళ్ళు కూడా చెప్తారా? వాళ్ళు కూడా చెప్తారా?
చెప్పరు.
ఎవరిష్టం వాళ్ళది అని మనం చెప్పాం కదా, వాళ్ళు కూడా చెప్తే ప్రపంచం ప్రశాంతం అయిపోతుంది.
అవును. ఉమ్. గొడవలు ఉండవు.
ఇప్పుడు నేను పండ్లు తింటాను సార్, మీరు కూడా పండ్లే తినాలి, లేదా చంపేస్తా అంటే ఎలా
ఉమ్. అంతేగా.
దుర్మార్గం కదా. మీరు ఏదో ఆర్డర్ ఇస్తారు, ఏదో తింటారు, అది మీ ఇష్టం. Who am I కదండి.
ఉమ్.
అందుకని ప్రపంచం బాగుండాలంటే సర్వే జన
సుఖినో భవంతు.
సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ప్రపంచం అంతా బాగుండాలంటే సనాతన ధర్మం పరిడవిల్లాలి. అందుకని మనం అందరం ఆరోగ్యంగా ఆనందంగా ఉండడం కోసం ఇది జీవన విధానము.
లోకా లోకా సమస్త సుఖినో భవంతు.
ఎటర్నల్ భవంతు. నాన్న ఎవరికి తాడు రాలేదో వాళ్ళు ఇది కట్టుకోండి, మిగిలింది నాకు ఇవ్వండి. మూడు మూడు రౌండ్లు కట్టుకోండి. ఓకే, పెన్ను సైన్ చేసేస్తాను, బుక్లు ఇచ్చేయండి. అలాగే సిజర్ ఎక్కడ ఉంది?
బుక్స్ ఏది మీ
ఇందులో పెట్టాను, మళ్ళీ తెగుద్దని.
మీ బుక్
దానికి అక్కర్లేదేమో, రాదా? బలం చాలదా?
సైన్ చేసిస్తారా?
అమ్మ అమ్మ ఇగో. ఓకే, ఇది సైన్ చేస్తాను. తర్వాత పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఏడమ్మ, మీ ఆయన పడుకున్నాడు కదా, రైట్, ఓకే. పోలే పోలే, లేపద్దు అమ్మ, నీకు ఆల్రెడీ గిఫ్ట్ ఇచ్చేసానుగా, రైట్.
సో ఇది మా బంగారు తల్లి, నువ్వు మా చెల్లి. ఓకే, సో కొంగు పట్టు తల్లి. వివాహ మహోత్సవ శుభాకాంక్ష శుభవేళ, హ్యాపీ మ్యారేజ్ లైఫ్. అమ్మ తెల్లగా ఉన్నది మీ ఆయనకి ఇస్తే చల్లగా ఉంటాడు, అందుకని ఆయనకి వేసి అమ్మ అలా పెట్టి రైట్ నాన్న. అందరూ మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
నాన్న రోజు జపం చేయండి నాన్న. మీకు ఈ పండ్లు ఎక్కడ పెట్టాను, ఒక్క నిమిషం, ఈ పండ్లు కూడా ప్రసాదం ఇచ్చేస్తాను.
ఈ వైట్ పూసల దండ ఒకటి ఇస్తారండి రోజు, అది గుర్తుపెట్టుకోనన్నా జపం చేసుకుంటాం.
అమ్మ జపమాల ఉంది, అది లేదు.
జపమాల.
అది ఇందాక నేను ఇంకోళ్ళకి ఇచ్చేసాను, నేను తెచ్చాను, అది ఎవరికి ఇచ్చేసాను.
ఇది 108 ఉంటారు మనం
ఉంది ఉంది జపమాల.
ఇది ఇది మెల్లో వేసుకునేది.
మెల్లోకి మెల్లోకి మెల్లోకి
మళ్ళీ.
అది మెల్లోకి.
మెల్లోకి. ఓం సవై పుండరీకాక్ష శ్రీ విష్ణు శ్రీ విష్ణు శ్రీ విష్ణు. తల్లి జపం చేస్తున్నాం చేతులు మా అమ్మారా.
ఇది మెల్లో ఇది దాన్ని ఏమంటారంటే
గోవింద గోవింద యని కొలువరే, గోవిందాయని కొలువరే. ఎంత బంగారు తండ్రులండి వాళ్ళు,
హ్మ్.
పిల్లలు బంగారాలు సార్ వాళ్ళు. సార్ పడిపోయింది. హరియచ్యుతాయని ఆడరే, పురుషోత్తమాయని. You don't like fruits?
కొలువరే.
You don't like?
మొక్కుకొని చెప్తాను.
అచ్చా, ఓ అది ఏం చేసింది తెలుసా? ఇలా అంది, అలా అనుకుని తినాలని. ఓ బంగారు తల్లి సార్.
Thank జై శ్రీ జై Shri.
అందరికి వచ్చిందా? రైట్ రైట్ నాన్న. So your task is every day 108 times and complete this book. Okay, slowly, no problem. Ready? నువ్వు పడుకో నాన్న, పో పాపం.